రెండెకరాలలో మూడు బోర్లు ఫెయిల్. అలాంటి పొలంలో మేము ప్రస్తుతం మూడించుల దాకా నీళ్ళు ఇచ్చామండి. నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల్ భగీరథిపల్లి అనే గ్రామంలో గణేష్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ రైతుకు గతంలో ఉన్న బోర్లలో రెండు బోర్లు పక్కన రైతుకు ఉన్న బోరుకు కనెక్ట్ అయినాయండి. అంటే ఆ రైతు ఆన్ చేసి ఈ రైతుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి పొలంలో మేము ఇప్పుడు సర్వే చేశామండి. సాధారణంగా ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే భూమి లోపల మనకు వర్టికల్ లేయర్స్ అని, హారిజాంటల్ లేయర్స్ అని రెండు రకాలు ఉంటాయండి. అంటే నిలువు గ్యాపులు, అడ్డ గ్యాపులు అండి. సాధారణంగా అడ్డ గ్యాపులు అంటే ఈ విధంగా సమాంతరంగా భూమి లోపల నీరు ప్రయాణం చేస్తుంటే అవతల రైతుకు మన రైతుకు కనెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుందండి. ప్రస్తుతం ఉన్న ఆధునిక పరికరాలలో భూగర్భం లోపల నీరు ప్రయాణం చేసే ఆ ఫ్రాక్చర్ డైరెక్షన్ గుర్తుపట్టే అవకాశాలు చాలా ఈజీగా ఉన్నాయండి. సో వాటిని గమనించిన మేము ఆ రైతుకు సంబంధం లేకుండా దూరంగా పాయింట్ ఇచ్చి ఈ రైతుకు అంటే ఈ గణేష్కు దాదాపు మూడించుల దాకా నీరు ఇవ్వగలిగామండి. సో రైతులారా, నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ను మీరు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని సంప్రదించాలండి. Thank you.